నాన్నగారు! సోనా! సోనా!
నా కుమారుణ్ణి రక్షించండి. ఇంత నిర్దయులుగా ఉండకండి.
మంత్రివర్య, మీరు ఈ ఉగ్రసేనుడికి శిరచ్ఛేదనం చేయండి. గ్రామ ప్రజలందరి ముందు అతడి తలని నరికించండి.
ఆగండి! ఆగండి! ఆగండి!
మీరు మా పెద్దనాన్నగారి శిరస్సుని ఖండించకండి. నేను కూడా ఈ ధనస్సుని త్యాగం చేస్తున్నాను.
ఎప్పటికీ ఇక ధనుస్సును ముట్టుకోవు కదా?
ముట్టుకోను. నేను ఎప్పటికీ ధనస్సుతో బాణాన్ని సంధించను. మాటిస్తున్నాను, నేను ఎన్నటికీ నా చేతులతో బాణాన్ని సంధించను.
గుర్తుంచుకో Karna, సమర్థతా శక్తి సాధనలో ఉండదు, జాతి ఇంకా వర్ణంలో ఉంటుంది. ఇదే సాంప్రదాయం, ఇదే ధర్మం. ఇదే నీ జీవితంలో మొదటి ఇంకా చివరి శిక్షణ కూడా.
ఉగ్రసేన, ఓ ధనుసును ఎత్తిపట్టుకో. దానిని నా చేతికివ్వు.
అన్నయ్య!
పెద్దనాన్న! పెద్దనాన్న!
అన్నయ్య గారు,
పెద్దనాన్న! పెద్దనాన్న! పెద్దనాన్న!
అన్నయ్య,
పెద్దనాన్న!
ఏ సూతుడైనా ధనుస్సును ముట్టుకుంటే అతడి చెయ్యి నరికి వేయబడుతుంది. అతిరథ, ఈ రాజ్యంలో నీకు నీ కుమారుడికి ఎటువంటి స్థానమూ లేదు. ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదంటే ఈరోజు చెయ్యి నరికాను, రేపు తలే నరికేస్తాను.
వైద్య మహాశయ, వైద్య మహాశయ, త్వరగా రండి. మా పెద్దనాన్న గారి ప్రాణానికి ప్రమాదం వాటిల్లింది. త్వరగా బయటకు రండి. వరుణ్ పెద్దనాన్న, సంజయ్ చిన్నాన్న, సహాయం చేయండి. సంజయ్ చిన్నాన్న, సంజయ్ చిన్నాన్న.
ఎవరైనా దయచేసి మా పెద్దనాన్నగారి ప్రాణాలు రక్షించండి. వైద్య మహాశయ, ఆపదలో ఉన్న వ్యక్తి ప్రాణాలు రక్షించడం మీ ధర్మం. మీ ధర్మాన్ని దయచేసి విస్తరించకండి. నేను వేడుకుంటున్నాను, మా పెద్దనాన్నగారి ప్రాణాలు రక్షించండి. వారి ప్రాణాలకు ప్రమాదం వాటిల్లింది. వైద్య మహాశయ,
మీ పెదనాన్నగారి చేతికి ఈ వేపాకుల రసం పూయాలి. గాయమున్న ప్రతి చోట దీన్ని పూయాలి. అప్పుడు బాధ కాస్త తగ్గుతుంది. వెంటనే వారిని వేరే గ్రామానికి తీసుకెళ్లి తగిన వైద్య సహాయం అందించు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
కానీ మీరెందుకు నా వెంట రానంటున్నారు?
ఇది అసంభవం కుమారా. ఈ భూమి మీద బలవంతులదే రాజ్యం. వాళ్ళు తలుచుకుంటే నీటి ప్రవాహం కూడా ఎత్తుకే ప్రవహిస్తుంది. నువ్వు వాళ్లతో శత్రుత్వం పెంచుకొని తప్పు చేశావు నాయనా. అతడు మొత్తం ఈ గ్రామానికి అంతటికీ హెచ్చరిక చేశాడు, నీ కుటుంబానికి ఎటువంటి సహాయం చేయకూడదని. సమర్థత మూలంగా శత్రుత్వం కలిగిందంటే మొత్తం ప్రపంచంతోనే శత్రుత్వం కలిగినట్టు. నీ కుటుంబం ఇప్పుడు అనాథయ్యింది కుమారా. వెళ్ళు, వెళ్ళు కుమారా.
పెద్దనాన్న, పెద్దనాన్న, నాన్నగారు
వైద్యుడు రాలేదా?
ఈ ఔషధం ఇచ్చారు, వారు రాలేనన్నారు.
అన్నగారు,
మనకెవరు సహాయం చెయ్యరు అతిరథా. అందరూ భయపడుతున్నారు. ఆ క్షత్రియులకు అందరూ భయపడుతున్నారు. ఇక నాకు ఆ సూర్యుని వెలుగు చూసే యోగం లేదు. ఎప్పటి వరకు మనం ఆ క్షత్రియులకు మనం భయపడతామో అప్పటి వరకు మనం ఆ సూర్యుని వెలుగు చూడలేము అతిరథా.
పెద్దనాన్న, పెద్దనాన్న.
మీ ఇద్దరికి ఊరు వెలుపల నా దగ్గరున్న వజ్రాలు చూపిస్తాను. అంధకారంలో అవి వెలుగునిస్తాయి, ప్రకాశిస్తాయి. ఈరోజు మనం ధనస్సు దర్శనంతో పాటుగా ఒంట్లో వణుకు పుట్టించబోతున్నాం. కుమార Karna, ఆ ఈశ్వరుడు మనకు రెండు చేతులతో పాటు రెండు కాళ్లను కూడా ప్రసాదించారు కదా.
సమర్థతా శక్తి సాధనలో ఉండదు, జాతి ఇంకా వర్ణంలో ఉంటుంది. ఇదే సాంప్రదాయం, ఇదే ధర్మం.
ఆ సూర్యుని వెలుగు చూసే మనం భయపడతామో అప్పటి వరకు మనం ఆ సూర్యుని వెలుగు చూడలేము అతిరథ.
Karna, ఎక్కడికి వెళుతున్నావు?
ఆ క్షత్రియుల్ని ఎదుర్కోవడానికి నాన్నగారు, సూర్యభగవానుడి వెలుగు మనకి తప్పకుండా ప్రాప్తిస్తుంది నాన్నగారు.
మనం ఆ మంత్రిని, సైనికుల్ని ఎదుర్కోలేం Karna.
నేను జయించగలను నాన్నగారు, జయిస్తాను. నా బాణాల తాకిడికి వాళ్ళు క్షణం కూడా నిలవలేరు. వాస్తవానికి నేను నా ధనస్సును కూడా త్యజించాను. అది అనుచితం కూడా. నా చేతుల్లో ధనస్సు బాణాలు ఉన్నంత వరకు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు.
ఆగు Karna, ఆ ధనస్సును ముట్టుకోవద్దు.
ఆ ధనస్సును ఎత్తు Karna, ఆ ధనస్సును ఎత్తు Karna, ఆ ధనస్సును ఎత్తు Karna, ఆ ధనస్సును ఎత్తు Karna, ఆ ధనస్సును ఎత్తు Karna.
నువ్వు నీ ఒక్కొక్క బాణంతో ఒక్కొక్క క్షత్రియుడి తల నరకాలి Karna. మనల్ని ప్రపంచంలో సుఖంగా జీవించనివ్వని వాళ్ళని శ్మశానంలో నిద్రించేలా చేయి Karna.
అలాగే అమ్మా, ఈ ధనస్సు ఇక మీ ప్రశంసల్ని తప్పకుండా పొందుతుంది.
నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది Karna. నువ్వు నా జీవితంలో అడుగుపెట్టిన క్షణం నుంచి సంతోషం అనేది కేవలం ఒక కలగానే మిగిలిపోయింది. ఆ సంతోషం పొందేందుకు కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది. అది కేవలం నీ బాణం మాత్రమే చేయగలదు. ఎత్తిపట్టుకో ధనస్సుని, అస్త్రాన్ని సంధించు, ప్రత్యర్థుల్ని చీల్చి చెండాడు, నీ లక్ష్యాన్ని ఛేదించు. కానీ ఇక్కడ నీ మొదటి గురి ఇక్కడ నా గుండెకు ఎక్కుపెట్టు.
రాధా!
అమ్మా
సంధించు Karna, సంధించు నీ బాణాన్ని. ఇది నా ఆజ్ఞ. సంధించు, నన్ను చంపై నీ బాణంతో. నా చావు కారణం ఎలాగూ నువ్వే కదా, ఇక సాధనంగా కూడా నువ్వే అవ్వాలి Karna.
వద్దమ్మా, నేను మీ మృత్యువుకి కారణం కానే కాను.
నువ్వే నా మృత్యువుకి కారణం, నా దౌర్భాగ్యానికి కారణం, నా దుఃఖానికి అంతటికి కారణం నువ్వే Karna. నువ్వు పుట్టిన వెంటనే నీ తండ్రి రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ చిన్న గ్రామంలో చిన్న చిన్న రథాలు నిర్మించుకుంటున్నారు Karna. ఈ బాణంతో నా గుండెని చీల్చి నన్ను చంపై, ఆ తర్వాత నీ సోదరుణ్ణి, నీ తండ్రిని, పెద్దనాన్నని చంపేయడం మర్చిపోకు.
అలా అనకండి అమ్మా.
చంపే.
లేదమ్మా, నేను మిమ్మల్ని చంపడమా? నేను ఎందుకు అలా చేస్తాను?
నువ్వు నన్ను చంపడానికే పుట్టావు కదా Karna.
లేదమ్మా.
నీకు ఎవరైతే ఆశ్రయం ఇస్తారో వారింటికే నువ్వు నిప్పంటిస్తావు. నిన్ను వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళంతా నీ మూలంగా బలి కావాల్సి ఉంటుంది. నువ్వు ప్రమాదకారివి. నువ్వు నా కుటుంబాన్నంతా బలి తీసుకుంటావు Karna.
లేదమ్మా.
నీ దివ్యత్వం, నీ ధనుర్విద్య నా ప్రాణాలనే బలిగా కోరుకుంటున్నాయి.
లేదు, లేదమ్మా. అమ్మా,
నన్ను అమ్మ అని పిలవకు. నువ్వొక రాక్షసుడివి. నేను నీలాంటి రాక్షసుడికి తల్లిని కాదలుచుకోలేదు.
రాధా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అలా అనకండి అమ్మా. నేను మీ కుమారుణ్ణి. అమ్మా, నన్ను క్షమించండి అమ్మా.
నా కుమారుడు సాధారణ సూతుడు, నీలా ధనుర్ధారి కాదు.
లేదమ్మా.
నువ్వు నీ దివ్యత్వం ప్రదర్శించడానికి జన్మించావు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో. నీకు చేతులెత్తి వేడుకుంటున్నాను, నన్ను చంపే, నన్ను చంపే. నేను ఒక్క శోణుడికే తల్లిగా ఉండాలనుకుంటున్నాను. నీకు తల్లిగా ఉండే అర్హత నాకు లేనే లేదు. నన్ను చంపే, నన్ను చంపే.
అమ్మా, నేను ధనస్సు విడిచిపెట్టేస్తాను. నేను ఎన్నటికీ ధనస్సుని ముట్టుకోను. నన్ను క్షమించండి అమ్మా, క్షమించండి అమ్మా.
నన్ను అమ్మ అని పిలవకు. నన్ను అమ్మ అని పిలిచేందుకు నీకు ఏ అధికారం లేదు. నువ్వు నా కుమారుడివి కాదు, అలాగే నేను నీ తల్లిని కాను.
లేదమ్మా, అలా అనకండి. నేను మీ పాదాల చెంతే ఉంటాను. మీ ప్రతి మాట వింటాను. కానీ నాకు అమ్మ అని పిలిచే అధికారం ఇవ్వండి. నేను మా అమ్మ లేకుండా అస్సలు జీవించలేనమ్మా. నేను జీవించలేనమ్మా.
నువ్వు నన్ను అమ్మ అని పిలవాలనుకుంటే తీసుకో ఈ గొడ్డలిని, నీ ధనుసును విరగ్గొట్టు, లేదా నా తల తెగ నరుకు. నిర్ణయం నీదే.